Hi J P nine T viewers, Mahesh Babu పొగడ్తలతో ముంచుతున్నాడు. రాజకీయాలకు రాజకీయాలకు ప్రసంగాలకు స్టేట్మెంట్లకు వీలైనంత దూరంగా ఉంటారు సూపర్ స్టార్ మహేష్ బాబు. కానీ శ్రీమంతుడు సినిమా అనంతరం జనాలతో బాగా కలిసి మాట్లాడడంతో పాటు గ్రామాల దత్తత అనే కాన్సెప్ట్తో మహేష్ ముందుకొచ్చిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా తాను దత్తత తీసుకున్న burripalem గ్రామంలో ఎంపీ ల్యాడ్స్ నిధులతో జయదేవ రోడ్లను చూసి మురిసిపోతున్నారు ప్రిన్స్. ఈ సందర్భంగా తన బావ తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సభ్యులు ghalla jayadev కితాబిచ్చారు. ఈ విషయంపై సోషల్ మీడియా ఫేస్బుక్ ద్వారా తన బావను ప్రశంసించిన మహేష్ burripalem మెయిన్ రోడ్డుకు సంబంధించిన ఫోటోలను ఫేస్బుక్లో పెట్టారు. రోడ్లు బాగైన విధానం బాగుందని అభిప్రాయపడ్డారు. జయదేవ ఎంపీ నిధులతో ఆ రోడ్లను బాగు చేశారని, తనకు తన ఆలోచనలకు ఆశయానికి మద్దతు నిలబడినందుకు ghalla jayadev ధన్యవాదాలని ఆ సందర్భంగా మహేష్ పేర్కొన్నారు. కాగా టాలీవుడ్ ప్రిన్స్ మహేష్ బాబు ఏపీలో burripalem గ్రామాన్ని, తెలంగాణ రాష్ట్రంలో mahaboob nagar జిల్లాలో ఒక గ్రామాన్ని దత్తత తీసుకున్న విషయం తెలిసిందే. దీంతో burripalem గ్రామం అభివృద్ధి వైపు అడుగులు వేస్తుంది. గ్రామంలోని డైనర్లు, రహదారులు మెరుగుపడ్డాయని చెప్పొచ్చు.